ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
ఆయన మాటలు బట్టి
ఏముందన్న, 11 ఎక్కువ 21 ఎక్కువ అన్న, 21 ఎక్కువ. మరి దానికి ఇంకేం చెప్తామన్న ఆన్సరు?
ఆయన అలాంటి మాటలు మాట్లాడడం వల్ల సీఎం నుంచి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు అది తెలుసుకోకుండా అయ్యే మళ్ళీ తిరిగి తిరిగి అయ్యే మాట్లాడుతున్నారు. నెక్స్ట్ టైం 11 1 కూడా రావేమో అని చెప్పి మేము అనుకుంటున్నాము ఖచ్చితంగా.
మేమే నిర్ణయిస్తాం, ఆయన స్థాయి ఏంటో మేము నిర్ణయిస్తాం.
నీ పిచ్చెక్కేసి ఇది పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నాడు.
ఆయనకేం తెలుసండి, ఆయన మామూలుగానే జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు తప్ప అది కేవే పాల్, ఆ పాలు గారితో సమానం ఆయన. ఈ ఇంట్లో ఓట్లు నీకు పడతే లేదు, నమ్మకం లేదు. నువ్వు చేసేదంతా శవరాజకీయాలు.
ముఖ్యమంత్రికి ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువనండి.
వచ్చి ఈ సంవత్సరం వచ్చి పై సంవత్సరం కూటమే ఉంటది.
చూసే ఉంటారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని 21 అసెంబ్లీ స్థానాలు వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేకి ఎక్కువ, కార్పొరేటర్ తక్కువ అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో ఎలా చూస్తారు సార్ ఆయన వ్యాఖ్యలు మీరు?
ఈ విషయంలో అయితే ఆయనకి నిజంగా పిచ్చి పట్టిందని చెప్పుకోవాలి సార్. jagan అనే వ్యక్తి ఇవాళ ప్రజలు ఇచ్చిన 175 సీట్లలో పోటీ చేస్తే 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టారు. మరి అలాంటి వ్యక్తి ఈ రోజుని 21 సీట్లలో పోటీ చేసి 21 సీట్లు కూడా 100కి 100% పాస్ అయ్యి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా తన యొక్క విధులు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ గారిపై తనకి ఇష్టం వచ్చినట్లుగా ప్రగల్భాలు పలకడం చాలా తప్పుగా మనం భావించవచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజు ప్రతిపక్ష హోదా లేదు అని ప్రజలపై ఏమీ అనలేక ఈ నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలాగే మన లోకేష్ బాబు గారు ఇలాగ ప్రతి టీడీపీ నాయకులపై తన ఇష్టానుసారంగా మాట్లాడడం ఎక్కువైంది. అయితే గతంలో ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను రాజన్న కొడుకుని, రాజన్న రాజ్యం చేస్తాను నేను అని చెప్పేసి అంటే ప్రజలంతా కూడా ఈ రాజన్న రాజ్యం అంటే ఏదో రాజశేఖర రెడ్డి ఒరగబెట్టినట్టుగా ఈయన కూడా అలా చేస్తాడేమో అంటే రాజశేఖర రెడ్డి కూడా రాక్షస పరిపాలన చేశాడు. ప్రజలు ఏమనుకున్నారంటే ఉచిత పథకాలకు అలవాటు పడి రాజన్న రాజ్యం అంటే రామరాజ్యం అని అనుకుని ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చి jagan ముందుకు తీసుకెళ్లారు. ఆ ఒక్క ఛాన్స్ ఇస్తే విధ్వంసం, ఎక్కడ చూసినా కన్స్ట్రక్షన్స్ లేవు, అన్ని విధ్వంసం అనమాట. మొత్తం నాశనం చేశాడు. ప్రజావేదిక మొదలు పెట్టుకుని అన్ని నాశనం చేసుకుంటూ ముందుకు వచ్చాడు. ప్రతి చోట ఏంటి తప్పు అని ఎదిగించిన ప్రతి ఒక్కరిని కూడా ప్రతిపక్ష హోదాలో ఉన్న మన చంద్రబాబు నాయుడు గారి నుంచి, లోకేష్ గారి నుంచి, పవన్ కళ్యాణ్ నుంచి వ్యక్తిగత దూషణలు, వాళ్ళపై వ్యక్తిగత దూషణలతో మొదలుపెట్టి అసెంబ్లీలో ఆయనకు వచ్చిన 151 సీటుకి విర్రవీగిపోతూ, ఏయ్ నేను 4 సీట్లు ఇలా లాగేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చంద్రబాబు నాయుడు గారిపై తన యొక్క అహంకారపూరితమైన ప్రభావాన్ని చూపించాడు. కానీ ఈ రోజు తన అహంకారానికి సరైన దెబ్బగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు 164 సీట్లు అంటే 151 సీటుకి 140 సీట్లు మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి కట్టబెట్టారు. అంటే ఆయన ఆ నిరంకుశ పాలనకి చరమగీతం పాడేందుకే జనం ప్రజలంతా కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా మొగ్గు చూపారు అన్నది సుస్పష్టం.
ఇంకొకటి ఏంటంటే తండ్రి చావును అడ్డుపెట్టుకుని శవ రాజకీయాలు చేశారు, సంతకాలు పెట్టించుకున్నారు. బాబాయ్ హత్య కేసు 5 సంవత్సరాల నుండి కూడా ఇప్పటి వరకు దానికి న్యాయం చేయలేకపోయారు. సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వైఖరికి నిదర్శనం అంటారా?
కంపల్సరీ. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే బాబాయిని హత్య చేయించి ఆ హత్యని రాజకీయంగా వాడుకుని ఆ బాబాయిని యువకుడి బాబాయ్, ఈ బాబాయిని మా నారా చంద్రబాబు నాయుడు గారు చంపించారని చెప్పేసి నారాసుర రక్ష చరిత్ర అని చెప్పేసి తన యొక్క విషపుత్రిక sakshi ఛానల్లో కానీ sakshi పత్రికలో కానీ తన యొక్క విష ప్రచారాన్ని మొదలుపెట్టి ప్రజల్లో విషబీజాలు నాటాడు. ఆ విషబీజాలు నిజమనుకుని ప్రజలు నమ్మి ఆ రోజు తనకి ఆ ఒక్క ఛాన్స్ ఇవ్వడం జరిగింది. లేకపోతే అతను ప్రతిపక్ష హోదా కాదు కదా, ముఖ్యమంత్రి కాదు, దేనికి పనిచేయడు అతను. అతను మన pawankalyan గారిని అంటున్నాడు ఈ రోజుని కౌన్సిలర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి. కౌన్సిలర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ pawankalyan కాదు. ఈ రోజు అనుభవం లేకపోయినా కూడా మంచి పరిపాలన అందించడానికి తన వంతు సహకారంతో చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టుకుని ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తూ pawankalyan ముందుకు నడుస్తున్నారు. కానీ ఇతని యొక్క అహంకారం ఏ విధంగా ఉండేదంటే ఇతను నిజంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి పదవి ఏదో ఒక ఛాన్స్ అదృష్టం కొద్దీ వచ్చింది, కానీ తనైతే వార్డు మెంబర్కి తక్కువ, నిజంగా వార్డు మెంబర్ కూడా తక్కువే అతను. అంత నీతిమాలిన రాజకీయాలు ఏమి తెలియని రాజకీయాలు అతనికి.
అమ్మా, ఆయన 5 సంవత్సరాలు అప్పుడు అభివృద్ధి చేశారు కదా ముఖ్యమంత్రిగా ఉండి, ఎలాంటి అభివృద్ధులు చేశారు అనుకుంటున్నారు మీరు?
ఆ! అదేం బాలేదండి ఆ పరిపాలన. డబ్బులయ్యి ఏసారు కానీ పిల్లలకి ఏమీ ఉపయోగం లేదు.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది pawankalyan గారు కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు?
పవన్ కళ్యాణ్‌ది బావుందండి. రోడ్లయి బాగా ఏత్తన్నారు. మామూలుగా అందరికి డబ్బులయ్యి ఇత్తన్నారు.
ఇంకా ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారమ్మా మీ గ్రామానికి అవ్వచ్చు, రాష్ట్రానికి అవ్వచ్చు?
రైతులకి గట్టాను చేసుకున్నయన్నీ లాభాలు అన్నీ వచ్చేలాగా చూస్తానన్నారు.
గిట్టుబాటు ధర కల్పిస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా?
ఆ!
ఓకే, thanks అమ్మా.
Thank.
11 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి, 21 సీట్లు వచ్చిన పవన్ కళ్యాణ్ని నువ్వు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అన్న?
ఆయనకేం తెలుసండి, ఆయన మామూలుగానే జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు తప్ప అది కేవే పాల్, ఆ పాలు గారితో సమానం ఆయన. ఆయన మాట్లాడేది ఏదైనా ఎదరు వాళ్ళని విమర్శించడం తప్ప ఆయన ఏం చేస్తున్నాడు ఏంటన్నది ఆయనకే తెలీదు. 150, 175 సీట్లు వస్తాయన్న జగన్మోహన్ రెడ్డి 11 ఒక్క సీటుకు పడిపోయాడు. అదైనా ఆయన వేసిన ఓట్లైనా మామూలుగా జనం మనస అందంగా ఆయన మంచోడని వేయలేదు ఎవరు కూడా. జడిసికి తప్ప 5 సంవత్సరాలు రాజకీయం చేసాడు తప్ప.
జడిసే చేయించుకున్నాడు ఎక్కడికక్కడ. ప్రతి ఓళ్ళని తిడతాం, ఆడోళ్ళని మగోళ్ళని దూషించటం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం.
హ్మ్.
ఒక భయంకరమైన రాజకీయం తప్పది. న్యాయపూర్తికి ఒక్క మనిషికి నాకు ఇది మంచి జరిగింది, ఈయన ఒక 5 సంవత్సరాలు లేక 10 సంవత్సరాలు సీఎం చెయ్యాలని ఒక్కరు కూడా అనుకోలే.
హ్మ్.
5 సంవత్సరాలు కూడా ఎప్పుడు దిగిపోతాడని ఎదురు చూస్తా ఉన్నాడు అంతే ఏ మనిషి కూడా.
హ్మ్. హ్మ్.
అంచేత 11 సీట్లు కాదు, మళ్ళీ సారికి ఆయన సీటు ఆయన కాపాడుకోవడమే మంచిది.
హ్మ్.
ఒక pawankalyan గారిని నువ్వు ఎంత అన్నా వాళ్ళు అందరూ కూడా ఇవాళ ఏమైపోయారు, ఆయన ముందు బలాదూరు అయిపోయారు. సీఎం రేంజ్ అయింది.
హ్మ్.
ఎప్పుడైనా సరే ఒక ఏ విషయంలో అయినా సరే ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే కూడా, ఒక మామూలు సామాన్యుడు కూడా మాట సమాధానం చెప్పి వాళ్ళు మంత్రి అవుతాడు. ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న మంత్రులందరూ కూడా మంత్రులే, ఒక్కళ్ళైనా సరే మంత్రులే మాట్లాడారా? ఎవరు చూసినా దోళ్ళ కాసి వాళ్ళు కూడా మాట్లాడరు.
హ్మ్.
మేము కూడా మాట్లాడమండి, ఎగసాయం చేసుకుంటాం మేము. మేము కూడా నీట్గా మాట్లాడుకుంటాం.
హ్మ్.
ఏంటి ఏదైనా కోపం వచ్చినా నువ్వెంత అంటాం తప్ప ప్రతి వాళ్ళని ఆడా మగ కాకుండా అసలు ఆడోళ్ళని మగోళ్ళని కూడా ఒక రకంగా మాట్లాడారు వీళ్ళు.
హ్మ్.
అసలు రాజకీయంలో నాయకులు ఇలా దోళ్ళ కాసిన వాళ్ళు కూడా మాట్లాడరు. అంత విచిత్రమైన రాజకీయం చేయరు. అసలు మళ్ళీ పుట్టు పూర్వంలో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ సీఎం అవ్వాలంటే ఈ తరంలో అవ్వవు.
ఆయన అన్నాడు కదా! 30 సంవత్సరాలు నేను అధికారంలోకి మళ్ళీ వస్తానని.
అసలు 30 సంవత్సరాలు కాదు, రెండో టర్మ్ రానప్పుడు నువ్వు 30 సంవత్సరాలు ఎలా చేస్తావు? ఎలా చేస్తావు? ఇప్పుడు నీకు ఇష్టపడి వేస్తే అది ఓట్లు అవుతాయి. నువ్వు దౌర్జన్యంగా డబ్బుతో కొని అలా కొని భయపెట్టి ఆడవాళ్ళని తిట్టి, ఇప్పుడు pawankalyan గారు రాజకీయంలో రాకముందు వచ్చినా ఆడవాళ్ళతో మాట్లాడుతుంటే ఆడవాళ్ళని అంటే ఇప్పుడు నువ్వు నేను వ్యక్తిగతంగా ఉన్నప్పుడు మన ఇద్దరు మాట్లాడుకోవాలి ఏమండి. అంతేగాని నువ్వు ఆడవాళ్ళు అలాంటి వాళ్ళు, నువ్వు ఎలా చేసుకున్నావు అలా చేసుకున్నావు అలా కాదు. నువ్వు చేసి పని కరెక్ట్గా చేసి ఎదరోళ్ళని అడగాలి, మేము ఇలా చేసాం, మా రాజకీయం ఇది, మీకు నచ్చిందా లేదో జనాలను అడిగేలా చేయించుకోవాలి. అంతేగాని నువ్వు నేను వేసేను, నేను నొక్కాను, 3 ఏళ్ళు నొక్కాను, 4 ఏళ్ళు నొక్కాను, ఎవడికి కావాలి నీ 3 ఏళ్ళు 4 ఏళ్ళు? మేము సంపాదించుకోవడం లేదా? మా డబ్బులు మేము అందంగా ఖర్చు పెడుతుంటే చాలు. అంతేగాని నువ్వేదో 1000 వేసాను, 10,000 రూపాయలు అది కట్టండి ఇది కట్టండి, అవి పెంచాను ఇవి పెంచాను, ఈ కాదు డబ్బు రాజకీయంగా చేసేది. వ్యక్తిగతంగా నువ్వు చేసే పనులు మంచి, రోడ్లు వేసావు, ఇల్లులు కట్టావు, కాలనీలు ఇచ్చావు, ఇలాంటివి చెప్పు. కరెంటు బిల్లు 5 రూపాయలు తగ్గించు, అందరికి ఉపయోగపడుద్ది. అంతేగాని నువ్వు అది చేసాను ఇది చేసాను అని చెప్పి వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి అడిగిన వాళ్ళని నువ్వు కొట్టేస్తావు తిడతావు. ఇయ్యా నువ్వు చేసేది మంచి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, 5 సంవత్సరాలు చేసిన 10 సంవత్సరాలు చేసిన ఎలా చేశాడు? అడిగిన వాళ్ళకి ఇచ్చాడు, అడిగిన వాళ్ళకి చేశాడు, మంచివాడు అనిపించుకున్నాడు. అది అనిపించుకోవాలి తప్ప నువ్వు భయపెట్టి నలుగురితో కేకలేంచి లేదా దాన్నేమో ఆ పక్కకి ఈ పక్కకి అడ్డేసి అలా చేయకూడదు రాజకీయం. అయినా pawankalyan అంటాక ఒక వ్యక్తిని అంటాకే మనం ఎలాంటి వాళ్ళు ఆలోచించి మాట్లాడాలి. అంతేగాని నేను మంచోడిని కాకుండా నువ్వు మంచోడు కాదంటే ఎలా కుదురుతుంది? నువ్వు మంచి చెయ్యి, జనంలోకి నప్పించుకోవాలి. సీఎం అంటే ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఎప్పటి నుంచో సీఎం చేస్తున్నాడు, ఇప్పటికీ కావాలనుకుంటున్నారు జనం.
వ్యక్తిగతంగా 10 మందికి నచ్చకపోవచ్చు 100కే. అంతేగాని 100కి 90 మందితో జరిగితే నువ్వు రాజకీయంగా అక్కడ ఎన్నాళ్ళు చేస్తావే నువ్వు? మళ్ళీ నీ మళ్ళీ సారికి నీ సీటు నువ్వు కాపాడుకుంటే గొప్ప. 11 సీట్లు కాదు. ఆ మంత్రులలో సీఎం రేంజ్ లో ఎలాంటి మంత్రులు ఇవ్వాలి, ఎలాంటి వాళ్ళకి మంత్రి ఇవ్వాలి? ఆడోళ్ళు మగోళ్ళు కూడా బూతులా. అసలు రాజకీయం అనేది రాజకీయం మాట్లాడేటప్పుడు సువర్ణాక్షరాలతో మాట్లాడాలి. ఎవరైతే సీఎం అయ్యాక మంత్రులైనా సరే ఒక మంత్రి మాట్లాడే ముత్యంలాగా ఉండాలి. అది అందం. ఏంటి నచ్చి ఎదరోడికి ఇది చేస్తాడంటే మన వాళ్ళు చేస్తారన్న లెక్కలోకి రావాలి. అంతేగాని నువ్వు మాట్లాడితే ఇయ్యా లాగుతూ పీక్కుంటామని ఆడోళ్ళు మగులు కూడా ఆ మనుషులేనాయి, ఆ మంత్రులలో వీళ్ళకి మంత్రులు పదవి ఇచ్చినందుకు వాళ్ళు నిన్ను సీచి అనాలి జనం అన్నారు కదా, అదే జరుగుద్ది. చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని అంటాక నువ్వు సరిపోవాలా. నువ్వు చేసింది రౌడీ రాజకీయం, దుర్మార్గం రాజకీయం, అది కరెక్ట్ కాదు. ఈ టైపు రాజకీయం అయితే అది నువ్వు ఎప్పుడు సీఎం అవ్వాలి.
అలాగే అసెంబ్లీకి రాకుండా ప్యాలెస్‌లో ప్రెస్ మీట్లు పెట్టడం ఎలా చూడొచ్చు అసలు?
అసలు అసెంబ్లీకి రాలేడు. ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు చంద్రబాబు నాయుడు అయినా ఇంకో వ్యక్తినైనా ఇంకో మంత్రినైనా నువ్వు మాట్లాడిన మాటలకు ఆ అసెంబ్లీకి నువ్వు వెళ్ళలేవు. నీ తరం కూడా కాదు అది. ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాటలు అయ్యి అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు నువ్వు మన శత్రువు అయినా సరే గౌరవంగా మాట్లాడు, రేపొద్దు నీకు గౌరవం ఇస్తారు. నువ్వు ఇవ్వలేదు, నీకు నీ జన్మలోకి నువ్వు అసెంబ్లీలోకి వెళ్ళలేవు. ఏంటని నువ్వు అసెంబ్లీలోకి వెళ్ళలేవు, నీ జన్మలోకి వెళ్ళలేవు.
ఓకే అన్న. ఇంకొకటి
ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాటలకే వాళ్ళు చూసినట్టు నీకు సిగ్గేస్తుంది. నువ్వు భయంతో వెళ్ళలేకపోతున్నావు. నీ తరం కదా వెళ్తాక నీ వల్లే కదా నువ్వు మళ్ళీ 30 సంవత్సరాలు సీఎం కాదు. మళ్ళీ సీఎం అవుతే నీ జన్మలో నువ్వు చాలా అదృష్టవంతుడివే ఇంకా. నీ ఎమ్మెల్యే టికెట్ అంటే నువ్వు ఎలా కాపాడుకుంటున్నావో తప్ప నీకు మనసు పూర్తిగా అవుతూ ఒక్క ఓటు కూడా పడదు నాకు తెలిసి. నీ ఇంట్లో ఓట్లే నీకు పడతే లేదు, నమ్మకం లేదు. నువ్వు చేసేదంతా శవరాజకీయాలు. ఏడి బాబుని చంపి బాబునేమో అయాల హెలికాప్టర్లో బాబు చచ్చిపోయినప్పుడు కూడా నీకు ఎంతో కొంత హస్తం ఉండే ఉంటుంది. మీ బుల్లి బాబుని చంపింది కూడా నీ అదే కోడి కత్తిరి అన్నావు, ఇలాగన్నా అలాగన్నావు, ఎన్ని మారుతారు జనాలు, ఎన్ని నమ్మేస్తారు. నువ్వు రాజకీయం చేసేది కరెక్ట్ కాదు, అది అందంగా చెయ్యి, నీకు ఎప్పుడైనా భవిష్యత్తు ఉంటుంది. అంతేగాని ఈ టైపులో శవరాజకీయాలు జనాలు తిడతాం ఇలాంటి మాట్లాడితే తప్పొద్దు. అది చూసుకొని నువ్వు చేసే పని మంచిదా లేదో ఒకసారి నెల చూసుకుంటే అప్పుడు మాట్లాడు.
మీ పేరు?
రెండు మంగతాయారు.
మంగతాయారు గారు నిన్న పవన్ కళ్యాణ్ గారి మీద మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని తప్పుగా మాట్లాడారు. 21 సీట్లు వచ్చిన పవన్ కళ్యాణ్ నువ్వు కార్పొరేటర్‌కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి.
హ్మ్.
అమ్మ వాటిని ఎలా చూస్తారు మీరు?
ఎలా చెప్తున్నానంటే నంబర్‌కి తక్కువేనండి. ముఖ్యమంత్రికి తక్కువ.
హ్మ్. ముఖ్యమంత్రికి ఎక్కువ.
ముఖ్యమంత్రికి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువేనండి.
ఆ! ఎలా అనిపిస్తుందమ్మా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పరిపాలనలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు?
ఆయన అందరికి బానే చేస్తారని పిల్లలకి గట్టా అయన్నీ అనుకుంటున్నామండి. ఆయన బాగా చేస్తారని కూడా నమ్మకంగా ఉందండి మాకు.
మీ చిన్న చిన్న ఊర్లో కూడా రోడ్లయితే ఏసారు తక్కువ టైంలోనే.
ఆ! ఆ! ఏసారు కొంచెం వైద్య సౌకర్యం గట్టా అయన్నీ బానే చేస్తున్నారండి.
అలాగే రైతులకి ఎలాంటి సహకారం అందిస్తున్నారమ్మా?
ఆ! రైతులకి బానే అందిస్తున్నారండి మందులని, కొంచెం రైతు భరోసా అని అలాగ ఇలాగని మొత్తం మీద కొంచెం బానే ఉంటుందండి.
హ్మ్. హ్మ్. అప్పుడు యూరియా బత్తాలు కూడా కొట్టుకునేవారు కదా రైతులైతే.
ఆ! కొట్టుకునేవారండి. అప్పుడైనా కొంచెం బానే ఉంటుందండి. ఎక్కడెక్కడో తెచ్చుకుంటుంటే తెచ్చుకుని ఏసుకుంటున్నామండి. ఇలా చేసుకుంటున్నాం.
ఓకే అమ్మ, thank you. అన్న హాయ్ అన్న, మీ పేరు?
ఆయన నా పేరు సురేంద్ర.
అని ఇందా జగన్మోహన్ రెడ్డి గారు హాట్ కామెంట్ చూసి ఉంటారు మీరు పవన్ కళ్యాణ్ గారి మీద.
చూశాను చూశాను అన్న.
సో ఏమనిపిస్తుంది మీకు ఆయన మాటలు బట్టి?
ఏముందన్న, 11 ఎక్కువ 21 ఎక్కువ అన్న, 21 ఎక్కువ. మరి దానికి ఇంకేం చెప్తావు ఆన్సరు? ఆయన మా ఊర్లో వార్డు మెంబర్కి తక్కువ, రెండింటికి తక్కువే, వార్డు మెంబర్ రెండు తక్కువే. ఏం చెప్తావు ఆయన గురించి? ఆయన మధ్యస్థం పోయి 11 వచ్చి 151 నుంచి ఇంకా 11 కూడా తీసేస్తే సరిపోద్ది.
కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అనే మాటలు అసలు అనడానికి కారణం ఏంటి?
అదేనన్నా పెద్దేం అది కొవ్వూరు నియోజకవర్గం. ఏదో ఒక వార్డు ఎంచుకోమను, ఆ వార్డు కోసం నగ్గమను, ఎందుకు అన్నీ అనవసరం. అర్థమైందా? వార్డు మెంబర్కి ఎక్కువ, మా ఊరు ప్రెసిడెంట్గా తక్కువ, ఆయన వైసీపీయే, ఆయన తక్కువ, ఇంకా అంత దాకొద్దు. వైసీపీ ప్రెసిడెంట్ తక్కువ ఆయన. అది
పోటీ చేయమంటారు మీ నియోజకవర్గంకి వచ్చి ఆయన్ని?
పోటీ చేయమన్న కొవ్వూరు నియోజకవర్గం పెద్దేం గ్రామం, ఏ వార్డుని ఎంచుకుంటాడో ఎంచుకోమను. అది
దత్తపుత్రుని కూడా హాట్ కామెంట్ చేశారు కదా, ఎలా చూడొచ్చు?
దత్తపుత్రుడు ఎవడ దత్తపుత్రుడు అన్నా మా pawankalyanfans దత్తపుత్రుడు, కూటమికి దత్తపుత్రుడు. అర్థమైందా? ఎవరికి దత్తపుత్రుడు అవసరం పని లేదు, దానికి అవసరం లేదు. ఓకే,
ఆయన అసెంబ్లీకి రాకుండా ఇలా ప్రెస్ మీట్లు పెట్టడం పట్ల బట్టి
అసెంబ్లీకి వచ్చినా రానివ్వరు కదా, నా అడిగే క్వశ్చన్కి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. అర్థమైందా? ఇప్పుడు pawankalyan అడిగే క్వశ్చన్కి, చంద్రబాబు నాయుడు అడిగే క్వశ్చన్కి, నారా లోకేష్ అడిగే క్వశ్చన్కి ఆయన దగ్గర ఆన్సర్ లేదు. మొన్న కూడా ఎమ్మెల్యే పదవి తీసేస్తారేమో అని జస్ట్ సంతకం పెట్టి 11 నిమిషాలు వచ్చాడు, 11 సీట్లు వచ్చినాయి, 11 నిమిషాలు కూడా లేడు, వెళ్ళిపోయాడు. మనం ఏం చెప్తా ఉన్నా దాని గురించి, ఆయన గురించి అనవసరమైన మంచి జీవితం పోయింది. pawankalyan అంచులంచుకి ఎదిగాడు, 1 నుంచి 21కి వెళ్ళాడు, ఈయన 150 నుంచి 11కి వచ్చాడు. మనం ఏం ఇప్పుడు
వస్తాం మళ్ళీ 30 సంవత్సరాలు మేమే ఉంటామంటున్నారు కదా, మరి ఎలా చూడొచ్చు?
30 పై ఇది రాసి పెట్టుకోండి అన్న, మళ్ళీ వచ్చి 10 సంవత్సరాలు కూటమే, ఈయన ఏం చేసుకుంటారో చేసుకోమను, ఇది రికార్డ్ చేసుకోండి కావాలంటే. వచ్చి ఈ సంవత్సరం వచ్చి పై సంవత్సరం కూటమే ఉంటుంది.
అంత కాన్ఫిడెన్స్ ఏంటి మీకు?
కాన్ఫిడెన్స్ ఏంటన్నా, వాళ్ళు చేసి రాజకీయం అలాంటిది, వాళ్ళు సిస్టమేటిక్గా వెళ్తారు. ఓన్లీ ఒక రాజకీయ నాయకుడి మీద పేరు మీద వెళ్దాం, ఒక సిస్టమేటిక్ ఉంటుంది, ఒక సిస్టమేటిక్ రూల్స్ ఉంటాయి. సీనియర్ సీనియర్లా చేస్తారు, అర్థమైందా? అలా చేస్తారు వాళ్ళు.
ఆ వ్యాఖ్యలన్నవి పూర్తిగా తీసుకునే వ్యాఖ్యలైతే కాదు. ఆయన లాస్ట్ టర్మ్‌లో సీఎంగా ఆయన చేశారు. ఈ టర్మ్‌లోకొచ్చేసరికి ప్రజలు ఆయనకి సీఎం నుంచి దించేసి 11 సీట్లకి లిమిటెడ్ చేశారు ఆయన్ని. ఆయన అలాంటి మాటలు మాట్లాడడం వల్ల సీఎం నుంచి ఇక్కడికొచ్చారు. ఇప్పుడు అది తెలుసుకోకుండా అయ్యే మళ్ళీ తిరిగి తిరిగి అయ్యే మాట్లాడుతున్నారు. నెక్స్ట్ టైమ్ ఆ 11 1 కూడా రావేమో అని చెప్పి మేము అనుకుంటున్నాము ఖచ్చితంగా. యాక్చువల్‌గా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు పోటీ చేసి 21 సీట్లు గెలిచారు. అలా గెలిచి ఓన్లీ ఆంధ్రప్రదేశ్‌కే లిమిటెడ్ కాకుండా ఆయన మహారాష్ట్రలో క్యాంపెయిన్ చేశారు. ఆ తర్వాత ఢిల్లీలో క్యాంపెయిన్ చేశారు. You know Modi గారికి ఆయన డీరెస్ట్ పర్సన్ అన్నమాట ఈ రోజుల్లో. అంత ఫేమస్ పర్సన్ పట్టుకుని, అంత కమిట్మెంట్ ఉన్న పర్సన్ పట్టుకుని ఆయన ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్‌కి ఎక్కువ అని మాట్లాడుతున్నారు. అదసలు తీసుకునే మాటలైతే కాదు. నా దృష్టిలో అయితే jagan గారు కార్పొరేటర్ కంటే తక్కువే. చాలా కార్పొరేటర్ కంటే తక్కువ. అలాంటి వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈవెన్ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కే, jagan ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి సపోర్టే లేరు. వాళ్ళ మమ్మీ ఒక దిక్కునుంది. వాళ్ళ చెల్లి ఒక దిక్కునుంది. వాళ్ళే కేసులు పెడుతున్నారు తిరిగి. నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట్లాడారు. కోడికత్తికి ఎక్కువ, గొడ్లకి తక్కువ అన్నట్టు. అలాంటి పనులు చేస్తూ ఈయన ఇలాంటి మాటలు మాట్లాడడం అసలు కరెక్ట్ అయితే కాదు. మేము ఖండిస్తున్నాం ఆ మాటలు.
అలాగే అసెంబ్లీకి రాకుండా ప్యాలెస్‌లో ప్రెస్ మీట్లు పెట్టేసి అని చెప్పేసి చాలా మంది ప్రజలు అంటున్నారు. సో ఎలా చూడొచ్చు ఆయన?
ప్రెస్ మీట్లు కూడా అది రికార్డెడ్ ప్రెస్ మీట్లు అని చెప్పి నేను సోషల్ మీడియాలో చూస్తున్నాను. యాక్చువల్‌గా అంత కమిట్మెంట్ ఉన్న వ్యక్తి అయితే ఆ వచ్చిన 11 సీట్లు 11 ఎమ్మెల్యేలు వచ్చి అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడాలి. ఏదన్నా ఇష్యూస్ ఉంటే క్లియర్ చేసుకోవాలి. ఏదో వాళ్ళు రఘురామకృష్ణరాజు గారు అన్నట్టు ఆ 30 డేసో, 19 డేసో లిమిటెడ్‌గా అసెంబ్లీకి రాకపోతే ఆయన పదవులు కూడా పోతాయి. మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయని చెప్పి ఆ మాటలన్నీ తెలిసొచ్చి అది కూడా 11 నిమిషాల నుండి వెళ్ళిపోయారని కూడా తెలిసింది. సో, అలాంటి వ్యక్తి మాటలు వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాను నేనైతే.
Thank you bro.
Thank you so much.
చేస్తున్నారు కదా!
చేస్తుంటాడు ఆగి పిచ్చెక్కేసి ఏంటి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అసలు ఈడు చెప్తున్నాడా? ఈడు pawankalyan అంటే సరిపోతాడా?
హ్మ్.
అసలు pawankalyan అంటే ఏటో ఆడికి ఇంకా తెలియదు, ఇంకా ముందుంది ఆడికి సీను.
హ్మ్.
తప్పులేదు. ఇప్పుడు ఈ ప్రతిపక్ష హోదా కావాలంటే ప్రతిపక్ష హోదా ఎలాగిస్తారా?
హ్మ్.
నీకు ఎలాగిస్తారు అంటున్నాను అసలు.
హ్మ్. హ్మ్.
మనం చేసుకునే పనులు నువ్వు 151 సీట్లు నుంచి 11 సీట్లు పరిమితం అయ్యావు. నీకు మళ్ళీ బెరక 11 సీట్లు 5 సీట్లు కూడా రావు నీకు మళ్ళీ బెరక.
హ్మ్. హ్మ్. మరి 30 సంవత్సరాలు మేము అధికారంలోకి వస్తామంటున్నాడు కదా!
అధికారంలో 30 నేనే అంటాను, 50 సంవత్సరాలు అధికారంలో నేనే ఉంటానండి.
ఆ!
అంటే సుఖమే ఉంది. ఇప్పుడు మొన్న అన్నదా 175 అన్నాడా?
హ్మ్.
175.
Why not 170?
175.
ఆ!
వచ్చాడా?
అలాగే ఇంకొకటి ఏంటంటే అసెంబ్లీకి రాకుండా ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించడం వల్ల దేనికి యూజ్ అంటారు అసలు?
ఏముండదు అసలు, ఏముండదు.
హ్మ్.
ఆడి వల్ల గడ్డి పరక అవదు ఇంకా.
హ్మ్.
గడ్డి పరక అవదు.
హ్మ్.
ప్రజలు తిరుగుబాటు వచ్చిన తర్వాత ఎవ్వడు ఏం చేయలేడు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నేనేంటి ప్రజలు 5 కోట్ల జనాభా.
హ్మ్. మీరు చూస్తున్నారు కదా! అసెంబ్లీలో పోరాడే వాళ్ళు లేకుండా ఈయన ఎక్కడ ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టి పోరాడటం పట్ల.
ఎక్కడో పెట్టి పోరాడతాం ఎందుకు?
హ్మ్.
నువ్వు రా వచ్చి మామూలుగా అసెంబ్లీలో మాట్లాడు, నీ నియోజకవర్గంలో ప్రజల గురించి మాట్లాడు. ఈ మాట ఎవడన్నా వింటాడా? ఎవడే వినడు.
అలాగే pawankalyan గారి మీద, ఆయన కూతురు మీద వ్యక్తిగత విమర్శలు చేసి ఇప్పుడు అందరూ జైలుకెళ్తున్నారు.
ఇప్పుడు అందరూ జైలు పాలు అవుతున్నారు. ఇప్పుడు నువ్వు విమర్శించవచ్చు, తప్పులేదు.
హ్మ్.
నువ్వు అది చేయలేదు, ఇది చేయలేదు, నీకు ఇది వరకు ప్రతిపక్ష హోదా లేదు, అది లేదు, ఇది లేదు, ఏడే నీకు ఒక సీట్ కూడా రాలేదని విమర్శించవచ్చు, తప్పులేదు.
హ్మ్. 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 హ్మ్.
ఏడే అంతేగాని ఆడే రేపు పొద్దున అసెంబ్లీ గేట్ కూడా దాటున్నామో అది రోజా.
హ్మ్.
ఏడే.
మరి ఇలాంటి వాళ్ళు అందరూ ఇప్పుడు జైలు పాలు అవుతున్నారు.
నీ కూతురు బయటకు వస్తే చూసుకుంటానని చెప్పి పోసాని కృష్ణమురళి ఇప్పుడేమో జైల్లో ఉన్నాడు ఆయన.
పోసాని కృష్ణమురళి ఇప్పుడు ఇవాళ ఏం చేస్తున్నాడు?
ఆ!
ఇవాళ ఏం చేస్తున్నాడు? కొడాలి వాడు ఉన్నాడు ఇంకా స్టార్టింగ్.
ఆ! ఇంకెవరెవరు ఉన్నారండి ఇలా అరెస్ట్‌లు అయ్యే అవకాశాలు?
వీళ్ళు అరెస్ట్ అయ్యే వాళ్ళు నేను చెప్పనా?
లిస్ట్ చెప్తారా?
కొడాలి వాడు ఒకడు ఉన్నాడు నాని, తర్వాత రోజా, పేరు నాని ఏడే, తర్వాత ఆడెవడు బుట్టెడతాడు, పేరు ఏం పేరు, ఎల్లుల్లి ఎవడాడు,
కొడాలి నాని. హ్మ్. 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 వెల్లంపల్లి శ్రీనివాస్.
ఎల్లంపల్లి శ్రీనివాసు.
హ్మ్.
ఆడు అసలు మామూలుగా అశోక్ గజపతిరాజు గారు అంటే వాళ్ళు వేల కోట్లు వేల కోట్ల ఆస్తి దారదత్తం చేశారు.
హ్మ్.
ఆని వీడు ఎదవన్నాడు.
హ్మ్.
ఇడే అవన్నీ ఒకటి కూడా అయ్యే వస్తాయి. ఇంకా 5 సంవత్సరాలు ఉంది వీళ్ళ పరిపాలన, ఇంకా 4 సంవత్సరాల పరిపాలన ఉంది.
హ్మ్. హ్మ్.
మరి మనం ఎలా ఏదో అనేస్తున్నాం అంటే కుదిరిద్దా?
హ్మ్.
ఆడు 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 నెల్లూరు ఎమ్మెల్యే ఆడు యాదవ్ గాడు, అనిల్ కుమార్ యాదవ్ గాడు.
అనిల్ కుమార్ అనిల్ కుమార్ యాదవ్. హ్మ్.
ఆడు మట్టుకు ఆడు నోరేసుకుని పడిపోయేవాడు ఆడు.
హ్మ్.
అంబటి రాంబాబు ఎందుకన్నా నేను అంతాను దేనికి?
హ్మ్.
ఇప్పుడు మా కాపులు కమ్మోడని కాదు, నువ్వు ప్రతిపక్షం మామూలుగా మాట్లాడు తప్పులేదు. ఇప్పుడు మాట్లాడండి తప్పులేదు, అంతేగాని పిల్లలు గొడవనో పిల్లలు గొడవ ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు పోసానుడికి కూతురు గొడవ గట్రా ఏమైనా అవసరం వీడికి?
హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఏమైంది, ఇత్తడే అవుతుంది అక్కడ.
హ్మ్. వల్లభనేని వంశీ కూడా ఆల్రెడీ జైల్లోనే ఉన్నారు.
ఇంకా ఆడికి బెయిల్ లేదు, ఇంకా వాళ్ళకి ఎవరికి బెయిల్ రావు, ఇంకా ఆ కేసులు వచ్చినట్టు అయ్యి.
హ్మ్. బోరుగడ్డ అనిల్ కుమార్ మీకు తెలిసే ఉంటది, పచ్చి బూతులు తిట్టిన ఆయన.
ఆడి అసలు కూతురుని రేపు చేస్తాడు పవన్ కళ్యాణ్, కూతురు రేపు చేస్తాడు అలా. ఆడు మరి ఎంత మగోడైతే అన్నాడో మాట లెక్క.
హ్మ్.
అవన్నీ గప్తి ఉండేవాడు పవన్ కళ్యాణ్కి.
హ్మ్.
కాకపోతే పవన్ కళ్యాణ్ ఏదో అలాగేదో ఉంటున్నాడో చేస్తాడో అనుకుంటున్నారు.
హ్మ్.
అవన్నీ దృష్టిలో ఉంటాయి, అన్నీ ఉంటాయి, మొత్తం ప్రతి ఒక్కడూ వెళ్ళవలసిందే.
హ్మ్.
మళ్ళీ పార్టీ వచ్చేది లేదు, చచ్చేది లేదు, మొత్తం మొత్తం మూసేవలసిందే వాళ్ళు.
హ్మ్. అలాగే ఇంకొకటేంటంటే చూసే ఉంటారు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా అనిపిస్తుంది మీకు?
బ్రహ్మాండం ఉంది.
హ్మ్.
ఆ రకంగా చేసినాడు ఎవడో ఒక పైసా jagan గడి లక్షల కోట్లు సంపాదించాడు, ఎవరికైనా ఒక పైసా ఇచ్చాడా?
హ్మ్.
ఇచ్చాడా అసలు? ఇవ్వలేదు కదా.
హ్మ్. రోడ్లేయడం గట్టా.
రోడ్లు అయితే ఇప్పుడు మరి పంచాయతీలకు 1 లక్ష ఇచ్చాడు, మరి రోడ్లు వేస్తున్నారు, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం గోతులు లేకుండా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అలాగే మేజర్ పంచాయతీలకి, మైనర్ పంచాయతీలకి డబ్బులు కూడా ఇచ్చి వారోత్సవాలు చేయమంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు.
ఇచ్చి మూడు నీకు ఇన్ని సంవత్సరాల బట్టి ఎన్ని ఎన్ని పంచాయతీలు మొత్తం పంచాయతీలన్నీ ఒక్క రోజు మీటింగ్ పెట్టి చేసినోడు గంట ఎవరికైనా ఉందా?
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆశ్చర్యపోయాడు తెలుసా?
హ్మ్. అలాగే గిరిజనుల ట్రైబల్స్ ఏరియాలో కూడా అంబులెన్స్‌లు వెళ్తున్నాయి.
మరి రోడ్లు పోసాడు, హాస్పిటల్ అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆడికి డబ్బు మీద ఆశ ఏం లేదు, ప్రజలు బాగోవాలి.
హ్మ్.
ఇప్పుడు మొన్న దాన్ని మొన్న డబ్బులు ఎమ్మని వేసేయలేదా?
మన హ్మ్.
చేస్తారు, అది చేస్తలేదు, ఇది చేస్తలేదు. ఏడే అంటే చేస్తాక నువ్వు మొత్తం తినేసావు, మొత్తం అంతాను తినేసి చేతలేదు చేతలేదు అంటే ఎక్కడి నుంచి చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఇంకా అసలు ఎన్డీఏ ప్రభుత్వం ఉండబట్టి ఏడి నరేంద్ర మోడీని అమిత్ షా గారు ఏదో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ దెబ్బతిని ఉందని ఈ ఎదవ చేసిన పనికి ఏడి.
హ్మ్. హ్మ్. అలాగే పోలవరం ప్రాజెక్ట్ కూడా 2 సంవత్సరాలు కంప్లీట్ చేస్తామని అసెంబ్లీలో చెప్పారు కదా! మీరు బడ్జెట్ కూడా చూసుంటారు. రాష్ట్ర బడ్జెట్ పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక మంత్రి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. ఎలా అనిపిస్తుంది మీకు?
బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్. అమరావతి కూడా
ఇప్పుడు నిమ్మల రామనాయుడు కూడా ఇప్పుడు నీకు బ్రహ్మాండమైన మనిషి తెలుసా?
హ్మ్. అప్పుడు పోలవరం ఇలా అమరావతి అన్నీ అభివృద్ధి చెందుతాయని చెప్పేసి అంటున్నారు తక్కువ టైంలోనే.
అవుతాయి.
హ్మ్.
ఇప్పుడు వీడి మీద తోసేసిలాగుంటే అవ్వో.
హ్మ్.
ఇగో వచ్చినవి వచ్చినట్టుగా తోసేస్తుంటే అవ్వో.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు తినొచ్చు, రూపాయికి 90 పైసలు ఖర్చు పెట్టి 10 పైసలు తినొచ్చు.
హ్మ్.
అంతేగాని 10 పైసలు ఖర్చు పెట్టకుండా మొత్తం తినేస్తే ఎవడు ఊరుకుంటాడా? ప్రజలు అంత ఇర్రోళ్ళ.
హ్మ్. హ్మ్.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటో, జగన్మోహన్ రెడ్డి స్థాయి ఏంటో ప్రపంచానికే తెలుసు. 21 సీట్లు వచ్చినా 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాలకి 21 కొట్టి 100% స్ట్రైక్ రేట్ని మెయింటైన్ చేసిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఆయన స్థాయి ఏంటో, జగన్మోహన్ రెడ్డి 170 స్థానాల్లో పోటీ చేసి కేవలం 11 సీట్లు పరిమితమైన ఆయన స్థాయి ఎంతో మొత్తం తెలుసు. ఈరోజు ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ అని మాట్లాడుతున్నాడు. ఈయన స్థాయి ఏంటి? రేపు ఈయన స్థాయి వార్డు మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ అయిపోయింది. మేమే నిర్ణయిస్తాం ఆయన స్థాయి ఏంటో, మేము నిర్ణయిస్తాం. అప్పుడు అధికారం ఉందన్న కొవ్వుతో ఎలా మాట్లాడాడో అందరికీ తెలుసు. ఈవెన్ భగవంతుని కూడా లెక్క చేయకుండా దేవాలయాల్ని భూస్థాపితం చేసి ఆయన ఏమైపోయాడు? వెంకటేశ్వర స్వామికి 3 నామాల్లో 2 నామాలు తిరిగిపోయి ఒక్క నామం చెప్పి 2 నామాలు మాత్రమే మిగిలాయి. చూసుకో, మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఆ 2 నామాల్లో ఒక్క నామానికే పరిమితం అవుతావు. నీ పార్టీకి నువ్వు ఒక్కడవే నిలబడగలుగుతావు. అప్పుడే అంతవరకు నువ్వు భూస్థాపితం అయిపోతావు. ఇప్పుడు నేను చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి స్థాయికి కనీసం మాట్లాడే స్థాయిలో కూడా నువ్వు లేవు. నీ బతికేంటి, నీ గతం ఏంటి, నీ భవిష్యత్తు ఏంటి, అది నువ్వు చూసుకో. అర్థమైంది? కళ్యాణ్ గారి స్థానం వేరు, ఆయన స్థాయి వేరు.
అలాగే అసెంబ్లీకి రాకుండా ప్యాలెస్‌లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడం ఎలా చూడొచ్చు అంటారు?
Thank you. అసెంబ్లీకి రావడానికి కూడా ఈ రోజు భయపడిపోతున్నారంటే వాళ్ళు చేసిన తప్పు ఏంటో వాళ్ళకే అర్థమవుతుంది. వాళ్ళ ఈ రోజు బయటకు వచ్చి ఒక్క ఎమ్మెల్యే 11 మంది ఎమ్మెల్యేల్లో కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా బయటకు వచ్చి కనీసం ఒక్క మాట కూడా ప్రజల ఆవేదన గురించి కానీ, వాళ్ళ పరిస్థితుల గురించి కానీ, వాళ్ళ సమస్యల గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నారంటే వాళ్ళు చేసిన తప్పని వాళ్ళకే అర్థమవుతుంది.
Thank you bro.